కళ్యాణదుర్గం పట్టణంలోని రాయదుర్గం రోడ్డులో ఉన్న నగరవనాన్ని నేడు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు సందర్శించారు. అతి త్వరలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా నగరవనం పార్కును ప్రారంభించనున్నట్లు ఆయన తెలిపారు. అటవీశాఖ ఆధ్వర్యంలో ఎంతో సుందరంగా కళ్యాణదుర్గంలో నగరవనం పార్కును అభివృద్ధి చేస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా వర్చువల్ పద్ధతి ద్వారా ప్రారంభిస్తారా లేక ఇక్కడికే వచ్చి ప్రారంభిస్తారా అన్నది నిర్ణయించాల్సి ఉందన్నారు. కళ్యాణదుర్గంలో నగరవనంలో ఉన్న వాతావరణ పరిస్థితులు ఎంతో ఆహ్లాదకరంగా, ఎంతో కనువిందు చేసేలా, మనసును ఎంతో ప్రశాంతంగా ఉంచేలా, చక్కటి ప్రకృతిని తలపించేలా చాలా అద్భుతంగా అటవీశాఖ ఏర్పాటు చేసిన పనితీరును ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ప్రశంసించారు. అక్కడే ఏర్పాటు చేసిన జిమ్ వస్తువులలో కూడా ఆయన వ్యాయామాన్ని కూడా చేశారు. అనంతరం అక్కడే ఉన్న అధికారులతో అన్ని రకాల పనులు, అభివృద్ధి పనులు త్వర త్వరగా పూర్తి చేసి ప్రజలకు ఈ పార్కును అంకితం చేద్దామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. వ్యాయామం చేసేందుకు అక్కడ ట్రాక్ పద్ధతులు మరియు మిషనరీస్ను కూడా అటవీశాఖ ఏర్పాటు చేసింది.
అందరికీ నమస్కారం. నిజంగా ఇది ఒక అదృష్టం కళ్యాణదుర్గం ప్రజలందరికీ కూడా. కళ్యాణదుర్గం పట్టణానికే కాకుండా కళ్యాణదుర్గంలో ఉన్న అన్ని ప్రాంతాల వారికి జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి కూడా వచ్చే అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేయబోతున్నారు. చాలా సంతోషకరం. ఈ ఉదయం మనందరం కూడా చూసాం, ఎంతో ఉత్సాహంగా ఆహ్లాదకరంగా ఉన్న వాతావరణంలో ఈరోజు మనం ఈ ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పార్క్లో ఈరోజు రావడం జరిగింది. చిన్న చిన్న కన్స్ట్రక్షన్ అనుకుంటున్నాం కానీ ప్రజలకి ఒక నిజంగా ఒక తీపి అనుభూతి, అంటే ఇక్కడికి రావడంతో చాలా సంతోషంగా అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేశారు. టాయిలెట్లు కట్టారు, కాఫెటేరియా చేస్తున్నారు, అలాగే నీటి సౌకర్యం ఉంది. కొంత జనరల్గా నీటి సౌకర్యం ఏదైతే మన చెట్లకు కావాలో నీరు తక్కువగా ఉందని చెప్పడం జరిగింది. కమిషనర్ గారు నేను అది చూస్తాను సార్, ఆ ఇబ్బంది లేకోకుండా చూసుకుంటే బాధ్యత నాదని కూడా చెప్పారు. చాలా సంతోషం. దాంతోపాటు ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు ఏదైతే ప్రజలకి పోయినప్పుడు ఇబ్బంది లేకుండా సేఫ్టీగా ఉండేటట్టు కూడా కొన్ని సలహాలు కూడా వాళ్ళకి ఇచ్చాం, అవన్నీ కూడా పాటిస్తామన్నారు. ఇంకా ఏదైతే వాళ్ళకి సం ఎందుకంటే కొంత కొంత చేయాలంటే ఇక్కడ కొండల్లో చేయాలంటే కొంత ఇబ్బందికరమైన వాతావరణమే కాబట్టి వాళ్ళకి సహా సహకరించే విధంగా నిన్ను స్వతహాగా ఒక అంటే ఇక్కడ వేరే కన్స్ట్రక్షన్ చేయకూడదు కాబట్టి ఒక మట్టితోనే ఉన్న ప్రాంతాన్ని మన మట్టితోనే డెవలప్ చేయడానికి ఒక గ్రేడర్ పంపించి ఒక లెవెలింగ్ మాదిరి చేయించి ఒక రోలింగ్ చేయించే బాధ్యత కూడా నేను పర్సనల్గా తీసుకుంటా. ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండేటట్టు చూడటమే మన బాధ్యత. నిజంగా వీళ్ళకి అందరికీ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అప్రిషియేట్ చేయాలా, మిగిలిన డిపార్ట్మెంట్ రెవెన్యూ వాళ్ళకి కూడా, అలాగే మున్సిపల్ కమిషనర్కి, అలాగే మున్సిపల్ చైర్మన్ మరియు అందరికి కూడా తెలియజేస్తున్నా ఈ ప్రాంతాన్ని ప్రజలకు చెప్పి అందరూ కూడా త్వరలో ప్రారంభం కాబోతుంది మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ద్వారా. ప్రారంభమైన రోజు నుంచి కూడా ఇది అందరూ ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.